మనసిస్తవా పార్ట్ 10. ఆమె శరీరం శక్తి లేనట్టు నీరసపడిపోయి వణికిపోవడం గమనించి ఏమైంది రూపాలి నీకు అని అడిగాడు కంగారుగా సమీర్. కొంచెం ఓపిక రావడంతో నథింగ్ అంటూ చిన్నగా తల ఊపి thank you Sameer టైంకి హెల్ప్ చేసినందుకు అని చెప్పింది నీరసంగా నవ్వుతూ. ఊరుకో ఇది హెల్ప్ ఏంటి? అయినా నువ్వేంటి ఇక్కడ ఏమైంది నీకు? హెల్త్ ఏమైనా బాలేదా అని అడిగాడు ఆమె చేతిని పట్టుకొని సమీర్. అదేం లేదు సమీర్, నేను బాగానే ఉన్నాను. కాకపోతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చెయ్యలేదు అంతే. ఏమవుతుంది? మీ అమ్మాయిలకి డైటింగ్ పేరుతో హెల్త్ని ఎందుకు రిస్క్లో పెడతారు మీరు అని అతను ఆమెను అడుగుతుంటే రూపాలి కోసం కోపంగా బయటకు వచ్చిన శౌర్య ఆమె గ్రౌండ్ ఫ్లోర్లో క్యాంటీన్ దగ్గర ఉండడం అది కూడా సమీర్తో నవ్వుతూ మాట్లాడడం చూసి కోపం కట్టలు తెచ్చుకుంటే పెద్ద పెద్ద అడుగులతో అక్కడికి వెళ్ళాడు. మీరు ఇలా చేస్తే మిమ్మల్ని కట్టుకున్న వాడికి తిండి ఖర్చు లేకుండా బాగా సేవ్ చేస్తారు అంటున్న సమీర్ మాటలకి నవ్వింది రూపాలి. అప్పుడే అక్కడికి వచ్చిన శౌర్య ఆమె వైపు కోపంగా చూస్తుంటే అతనిని అక్కడ చూసి షాక్ అవుతూ టెన్షన్ పడుతూ మెల్లగా లేచి నిలబడుతూ మీటింగ్ అయిపోయిందా సార్ అంటున్న ఆమె చేతిని సమీర్ పట్టుకోవడం చూసి అతని పిడికిలి బిగుసుకుంది. వెంటనే ఆమె గొంతు పట్టుకొని ఇందుకేనా నువ్వు వచ్చింది ఇక్కడికి? నీ పర్సనల్ పనులు ఏమైనా ఉంటే ఆఫీస్ టైం తర్వాత చూసుకో, అంతేకాని నా వర్క్ టైం కాదు అన్నాడు కోపంగా సమీర్ వైపు చూస్తూ. అతను ఎవరో ఎందుకు రూపాలి గొంతు పట్టుకున్నాడో అర్థం కాకపోయినా అతని డ్రెస్ని బట్టి మామూలు వ్యక్తి మాత్రం కాదు అని అర్థమై సార్ ఎవరు మీరు? ముందు ఆమెని వదలండి, తనకి అసలే హెల్త్ బాలేదు అన్నాడు కొంచెం భయంగానే. You shut up and get out of here అని అరిచాడు కోపంగా శౌర్య. దాంతో అదిరిపడిన అతను అక్కడ నుండి వెళ్ళిపోతే తన గొంతు మీద ఉన్న అతని చేతిని విదిలించికొట్టి కొంచెం మనిషిలా బిహేవ్ చేయండి, అసలు నన్ను టచ్ చేయడానికి మీకెంత ధైర్యం అంటూ అతని మీద కన్ను ఎర్రచేసింది రూపాలి. ఆమె మాటలకి అతనిలోని ఈగోను సర్రున పైకి లేస్తే వెంటనే తన మోచేతిని పట్టుకొని బలవంతంగా ఈడ్చుకు వెళ్ళాడు అక్కడ నుండి. వదలండి వదలండి నన్ను అంటూ అరుస్తున్న ఆమె అరుపులు లెక్క చేయకుండా అతను అలా తనని లాక్కెళ్తుంటే అక్కడ ఉన్నవాళ్ళందరూ వాళ్ళని విచిత్రంగా చూస్తూ ఉండిపోయారు. ఆమెని అలాగే లాక్కెళ్ళి కారులోకి తోసేసి డ్రైవర్ వైపు కూడా చూడకుండా తన డ్రైవింగ్ సీట్లో కూని తీసుకొని కార్ లాక్ చేసి దుమ్ము రేగేలా స్పీడ్గా అక్కడి నుండి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు శౌర్య. మీరెవరు అసలు నన్ను అలా లాక్కొని రావడానికి? అసలు నా మీద మీ పెత్తనం ఏంటి? ఏమనుకుంటున్నారు నన్ను?
అంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక గట్టి గట్టిగా అరిచేసింది రూపాలి. ఆ వెంటనే కార్ సడెన్గా బ్రేక్ ఆగిపోగా 10 మందిలో నన్ను అలా అల్లరి చేసి లాక్కొని రావడానికి మీకేం హక్కు ఉంది? అంటూ కోపంగా అతని కాలర్ పట్టుకుంది రూపాలి. ఆ నెక్స్ట్ మినిట్ లేచిన బీపీకి వెంటనే మెడ పట్టుకొని ఆమెని దగ్గరికి తెచ్చుకున్న అతను సడెన్గా ఇద్దరి పెదవులు ఏకం చేయగా అనుకోని ఆమె సంఘటనకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ బొమ్మలా బిగుసుకుపోయింది రూపాలి. అతని కోపం, ఆవేశం చల్లారేలా ఆమె పెదవుల మీద దాడి చేస్తున్న అతని తీరును ప్రతిఘటించే ఓపిక కూడా లేని ఆమె కళ్ళు మెల్లగా మూతలు పడుతుంటే ఖాళీగా ఉన్న చేత్తో ఆమె నడుమును పట్టి ఆమెను తన ఒడిలోకి తెచ్చుకున్న అతని పట్టుకి రూపాలి నడుము విరిగిపోతూ అతని కోపాన్ని తెలియజేస్తుంటే కాసేపటి వరకు అన్నీ మర్చిపోయి తనదైన లోకంలో ఉంటూ తనలో ఈగోని సాటిస్ఫై చేసుకుంటున్న అతను 10 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చూడగా అప్పటికే స్పృహ కోల్పోయిన ఆమె అతని చేతుల్లో జారిపోయింది చలనం లేకుండా. అది చూసి ఆమె పెదవులని వదిలిన అతను తన గుండె మీదికి వాలిపోయిన ఆమె చెంపలు తడుతూ రూపా రూపా కళ్ళు తెరువు అని పిలుస్తున్న ఆమెలో చలనం లేకపోగా తన కోపానికి గుర్తుగా ఆమె పెదవులకి అయిన గాయం నుండి రక్తం చిన్న బిందువులా బయటకు రావడంతో దానిని తుడిచి ఆమెని తన ఒడిలోకి పడుకోబెట్టుకుని వెంటనే కార్ స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తూనే డాక్టర్కి కాల్ చేసి వెంటనే మీ వైఫ్ని నా మాన్షన్కి పంపించండి అని చెప్పి కాల్ కట్ చేసి స్పీడ్గా తన ఇంటి వైపు పోనిచ్చాడు కార్ని. ఇంటికి కొంచెం దూరం ఉండే హార్న్ వేసుకుంటూ వస్తున్న శౌర్య కార్ని గుర్తుపట్టి వెంటనే అలర్ట్ అయ్యి గేట్ ఓపెన్ చేశాడు సెక్యూరిటీ అతని వైపు. ఆ వెంటనే ఇంట్లోకి తీసుకువచ్చి శౌర్య కార్ అది చూసి గుండె మీద చేయి వేసుకుని హమ్మయ్య కొంచెం గేట్కి గుద్దేవారేమో సార్ అనుకున్నారు సెక్యూరిటీ. కార్ ఇంటి ముందే ఆపి రూపాలిని సరిగ్గా కూర్చోబెట్టి తను కార్ దిగి లాక్ ఓపెన్ చేసి వెంటనే రూపాలిని తన చేతుల్లోకి ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్ళాడు. ఆ వెంటనే డాక్టర్ కార్ కూడా రావడంతో ఆ సౌండ్కి ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్ కోసం బయటికి వచ్చిన అతను కింద ఉండి దిక్కులు చూస్తున్న లేడీ డాక్టర్ని చూసి పైకి రమ్మని చెప్పాడు. దాంతో పైకి వచ్చిన ఆమెకి రూపాలిని చూపించి తను అన్ కాన్షియస్ అయ్యిందని చెప్పడంతో సార్ మీరు కొంచెం బయటకు వెళ్తే నేను ఆవిడని టెస్ట్ చేస్తాను అన్న ఆమెను కోపంగా చూస్తూ దానికి నేను బయటకు వెళ్ళడం ఎందుకు, త్వరగా చూడండి అని అరిచాడు కోపంగా. దానికి ఆమె కంగారు పడుతూ సార్ ప్లీజ్ మీరుండగా నేను ఆమెను పూర్తిగా చెకప్ చేయలేను అంది ఇబ్బందిగా. ఇబ్బందిగా చెప్పడంతో ఆమె వైపు కోపంగా చూస్తూ సరే త్వరగా కానివ్వండి అని అరిచి బయటకు వెళ్ళాడు. పావుగంట తర్వాత డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చిన ఆమెను చూసి అప్పటి వరకు రైలింగ్కి చేతులు బిగించి నిలబడి ఉన్న అతను ఏమైంది? ఎందుకలా తను అయిపోయింది? తన హెల్త్ బాగానే ఉంది కదా? అని అడిగాడు వెంట వెంటనే. ఆమె కొంచెం నీరసంగా ఉంది సార్. దానికి కారణం ఆమె ఫుడ్ సరిగ్గా తీసుకోవడం లేదు అనేది మొదటి కారణం అయితే రెండవ కారణం తను ప్రజెంట్ ప్రెగ్నెంట్ కావడం అని చెప్పింది. ఇంకా ఉంది. నిన్న చెప్పినట్టు ఈరోజు పెద్ద అప్ డేట్ ఇచ్చాను కదా! పైగా స్వీట్ చాక్ కూడా ఇచ్చాను గుర్తుగా పడి ఉంటుందిలే అని. ఎలా ఉంది మన